ఏమి అసలు మూమెంట్ లేదు, ఇట్లా పైకి దేనికి లేదు సార్.
కాలు మర్చుకోమ్మా. వస్తలేదు. కాలు చాపమా, మళ్ళీ మర్చు. అంతే, అంతకు మించి రావట్లే.
రాలేదు అసలు సార్.
అంతకు మించి కాలు రావట్లేదా?
అసలు ఏమి అసలు మూమెంట్ లేదు, ఇట్లా పైకి దేనికి లేదు సార్. ఇప్పుడు ఇట్లా కొంచెం ఉంది, కొంచెం కానీ అసలు ఏమీ లేదు, మూమెంట్ లేదు అసలు.
మోకాలి నొప్పి కారణంగా నడవలేకపోవడం, మెట్లు ఎక్కలేకపోవడం, మోకాళ్ళు వంచలేకపోవడం వంటి సమస్యలు చాలామందికి ఉంటాయి. లైఫ్ స్కోప్ ఫిజియో హబ్లో అడ్వాన్స్ ఫిజియోథెరపీ అంటే class 4 advance laser therapy, super inductive system, shock wave therapy, matrix rhythm therapy, advance మోకాలి డీకాంప్రెషన్ థెరపీ, TNS, ultrasound therapy ద్వారా చికిత్స అందించబడుతుంది.
బాగుందిగా. ఎంత పర్సెంట్ తగ్గింది?
ఇవే కాకుండా osteopathy మరియు కైరోప్రాక్టిక్ చికిత్స కలయికతో రోగి పూర్తిగా ఆరోగ్యవంతమయ్యారు.
కాలు ఫోల్డ్ చేయండి మా, స్ట్రైట్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు వస్తుంది కదా, ప్రాబ్లం ఏం లేదు.
చికిత్స ముందు నొప్పి వల్ల నడవలేకపోవడం, కదలలేకపోవడం, చికిత్స తరువాత సులభంగా నడక, మెట్లు ఎక్కడం, నొప్పి లేకుండా జీవనం.
స్ట్రైట్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయండి, స్ట్రైట్ చేయండి. నిన్న అసలు రాలేదు కదా.
మోకాళ్ల నొప్పిని కూడా శాశ్వతంగా తగ్గించుకోవాలంటే వెంటనే సంప్రదించండి. Doctor Ogirala Sujani musculoskeletal physiotherapist, osteopath, chiropractor. Doctor Nalini Chander, neurophysiotherapist, osteopath, chiropractor. Life scope clinic physio hub, Suchitra circle, Kompally, Hyderabad. నొప్పి రహిత జీవితం ఇక్కడ లైఫ్ స్కోప్ క్లినిక్ ఫిజియో హబ్లో ప్రారంభమవుతుంది. మా అనుభవం మరియు ప్రపంచ స్థాయి సాంకేతికతను కలుపుకొని మీకు వేగంగా కోలుకోవడానికి, మెరుగ్గా కదలడానికి మరియు బలంగా జీవించడానికి సహాయపడతాము.
నా పేరు సునీత, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను. కాలు నొప్పి, మోకాలు వెనుకకు చాలా నొప్పిగా చాలా నడవలేకపోయాను. 3 మంత్స్ నుంచి నడవలేకపోయాను, అసలు నడకనే రాలేదు. విపరీతమైన నొప్పి, కాలు కదపనీకి లేదు, నడపనీకి లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెయిన్ ఇప్పుడు చాలా రిలీఫ్ అయిపోయింది, చాలా బెటర్గా అయిపోయింది. ట్రీట్మెంట్ చాలా మంచిగా ఉన్నది, సార్ మంచిగా చేశారు ట్రీట్మెంట్, చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కాలు నడవగలుగుతున్నాను పూర్తి. 3 మంత్స్ అయింది పూర్తిగా, అసలు నాకు నడవనికే రాలేదు అసలుకి, కాలు నొప్పి చేత.
బాత్రూమ్ వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోయాను. వెస్టర్న్ ఇండియన్ కాకుండా కూడా అయినా కూడా నడవలేక దాంట్లో కూడా నేను వెళ్ళలేకపోయాను. దాంట్లో నేను అసలు వాష్రూమ్కి వెళ్దామంటేనే నాకు చాలా ఇబ్బందిగా అయ్యేది. నడక కూడా చాలా ఇబ్బంది అనిపించేది. కాలు ఫుట్ మీద నడిచేదాన్ని అసలుకి. ఇప్పుడు చాలా మేలైంది, మెట్లు నడచగలుగుతున్నాను, అన్ని నేను నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. మంచి నడక వచ్చింది.
కాళ్ళు ఇంతకుముందు బెండ్ అయ్యేదా?
అసలు బెండ్ కాలేదు కాలు, ఇంకా నడక కూడా రాలేదు అసలు. కాలు కదపడానికి కూడా లేదు అసలుకి. నేను నించోడానికైనా కూడా లేదు, కూర్చోడానికి లేదు. పడుకున్నా కూడా కాలు కనీసం సరిగ్గా పెట్టుకోలేకపోతుంది. కాలు మోకాలు వంచడానికైనా కూడా స్ట్రైట్ గా పెట్టుకోవడానికి కూడా లేకుండే. ఇప్పుడు అన్ని రకాలుగా మెట్లు కూడా నడవగలుగుతున్నాను. చాలా నొప్పి అనేది తగ్గిపోయింది.
హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ సుజనీని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న పేషెంట్ విపరీతమైన మోకాళ్ళ నొప్పితో నడవడానికి ఇబ్బంది పడుతూ కుంటుతూ నడుస్తూ మా క్లినిక్ వచ్చారు.
ఎలా జరిగింది? బస్సులో అడుగు పెట్టినప్పుడా?
ఆ! ఇట్లా అంతే ఒకటే స్టెప్ ఎక్కినా ఇంకో స్టెప్‌కి కాలు ఇట్లా పైకి పెట్టిన అంతే.
జస్ట్ వన్. ఓకే.
ఖతం అప్పుడే ఇక బెండ్ అయిపోయినట్టు అయిపోయింది కాలు.
ఓకే.
హ్మ్.
సో తను చెప్తున్నట్టు తను బస్ ఎక్కుతుండగా సడన్గా మోకాలు లాక్ అయ్యి పెయిన్ స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి నడవడానికి ఇబ్బంది పడుతూ విపరీతమైన నొప్పితో కుంటుతూ నడుస్తూ వచ్చారు.
పర్లేదు.
సో వన్ సింగిల్ విజిట్లో విత్ అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీ
పెయిన్ మామూలు పెయిన్ ఉంది గానీ ఇప్పుడైతే అదేమన్నా హ్మ్.
ఎలా ఉంది మ్యామ్ ఇప్పుడు? ఏమనిపించట్లేదా? రిటర్న్ తిరగండి.
చూడండి, పేషెంట్ పెయిన్ లేకుండా ఫ్రీగా నడవగలుగుతున్నారు. వాకింగ్ స్పీడ్ కూడా ఇంక్రీజ్ అయింది. సో మేము advanced physiotherapy, osteopathy, chiropractics and FDMతో treat చేశాము. ఎలాంటి మోకాళ్ళ నొప్పులకైనా మా క్లినిక్లో పరిష్కారం ఉంది. So please visit Life Scope Clinic. Thank you, take care.